నీకు ప్రాబ్లం అయితే మళ్ళా పడితే వీడది మాకేం మంచిగా.
అరే వంద ఆడ ఎక్కినో లెక్కగా చక్కగా కాకిరి పీకి కుక్కలు ఉన్నారు కొడతారు. ఆడ కింద పడి దత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. ఓ పది నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా, ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక పది నిమిషాలు అవుతే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు. తలకాయ గింత కూడా ఆలోచించారు మీరు. ఆడ మొన్న కరీంనగర్లో పడి కింద చచ్చిపోయాడు.
అందుకే
ఆంధ్ర కింద దానికి ఇరవై లక్షలు వచ్చిన డ్రైవర్ను కండక్టర్ పోయి జైల్లో ఊపుకున్నారు.
డ్రైవర్ తీరే వీడియో. ఏంటి మాట్లాడు బిడ్డ.
ఎటు పోతా? ఛీ, నేను అటు పోవాలి, ఇజ్జత్ పోతాను.
మంచిది ఏమన్నా మాకే సరిపడదు కదా మళ్ళీ బస్సులు పంపిది అంటే
మీ- మీరు గట్ట మంచిర్యాల ఎక్కు- మంచిర్యాల దింపితే మొత్తం పోతుంది.
గిల్లా
మొత్తం అదే
ఇంకో బస్సు వస్తుంది. లుంగి కింద కాను.
కాలు కాలు కింది కను, కాలు కింది కను. ఒక చిన్న పాపను కూడా నిల్చుండా పెట్టారు. పాప కింద పడితే ఎట్లా?
అరే మీరు దిగలేరు ఏమైతే అని లోపలికి
ఏ మనుషులను ఉన్నారా మీరు? ఏమని ఉన్నారా అసలు?
ఉండని బస్సు. అగో వెనక టైర్ ఊసిపోతుంది, అగో ఆ రేడియో ఊసిపోతుంది. దానికి వీడియో తీ, దానికి వీడియో తీయాలి.
అది మొత్తం అంగిందిగా.
టైర్ పోతుంది.
అరే ఆట అంగిందిగా,
ఆటో అంగింది.
ఆట ఇడుతుంది.
అది బటన్ టైర్
నాకేం అర్జెంట్ ఉన్నది.
అది మరి గింత మంది ఎక్కుతారా అని మరి అట్లే ఉంటుంది ఇక చాలు.
Phenyl free phenyl.
అవు.
ఇంకా బస్సు పంపించానా? మా బండ్లన్నీ దింపానా?
నువ్వు గటు మంచిర్యాల దింపితే ఏమవుతుంది?
మా బండి ఎవడు ఎక్కడ అరే గుచ్చ
అరే వంద ఆడ ఎక్కినో లెక్కగా చక్కగా కాకిరి పీకి కుక్కలు ఉన్నారు కొడతారు. ఆడ కింద పడి దత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. ఓ పది నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా, ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక పది నిమిషాలు అవుతే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు. తలకాయ గింత కూడా ఆలోచించారు మీరు. ఆడ మొన్న కరీంనగర్లో పడి కింద చచ్చిపోయాడు.
అందుకే
ఆంధ్ర కింద దానికి ఇరవై లక్షలు వచ్చిన డ్రైవర్ను కండక్టర్ పోయి జైల్లో ఊపుకున్నారు.
డ్రైవర్ తీరే వీడియో. ఏంటి మాట్లాడు బిడ్డ.
ఏ.
చేసావా?
ఎటు పోతా? ఛీ, నేను అటు పోవాలి, ఇజ్జత్ పోతాంది.
మంచిది. ఏమంది మాకే సరిపడదు కదా మళ్ళీ బస్సులు పంపిది అంటే
మీ- మీరు గట్టు మంచిర్యాల ఎక్కు- మంచిర్యాల దింపితే మొత్తం పోతుంది.
గిల్లా
మొత్తం మంది ఎక్కుతారు.
ఇంకో బస్సు వస్తుంది. లుంగి కింద కాను.
కాలుది కాలు కింది కను, కాలు కింది కను. ఒక చిన్న పాపను కూడా నిల్చుండా పెట్టారు. పాప కింద పడితే ఎట్లా?
అరే మీరు దిగలేరు, ఏమైతుంది లోపలికి
ఏ మనుషులను ఉన్నారా మీరు? ఏమని ఉన్నారా అసలు?
ఉండని బస్సు. అగో వెనక టైర్ ఊసిపోతుంది, అగో ఆ రేడియో ఊసిపోతుంది. దానికి వీడియో తీ- దానికి వీడియో తీయాలి, టైర్ పోతుంది.
అది మొత్తం అంగిందిగా. అరే మ్యాట అంగిందిగా.
ఆటో ఆగింది.
మ్యాట ఇడుతుంది.
ప్లేస్ చూడు వెనక ఆందింది మొత్తం. అది బటన్ టైర్.
నాకేం అర్జెంట్ ఉన్నది.
అది మరి గింత మంది ఎక్కుతారా అని మరి అట్లే ఉంటది ఇక చాలు.
Phenyl free phenyl.
ఇంకా బస్సు పంపించానా? మా బండ్లన్నీ దిప్పియానా?
నువ్వు గడు మంచిర్యాల దింపితే ఏమవుతుంది?
మా బండి ఎవడు ఎక్కడ అరే గుచ్చ కట్ట.